హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Please subscribe my channel. విద్యా విజ్ఞానంతో పాటు అప్డేట్ సమాచారం, తాజా సమాచారం, అదేవిధంగా బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఇంకా మన ఛానల్ నుండి మహనీయుల జీవిత చరిత్రలు ఇవన్నీ కూడా ప్రతిరోజు డైలీ అప్లోడ్ అవుతున్నాయి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా రేపు అనగా 8/2/2025వ తేదీ కొన్ని రైళ్లు తూర్పుగోదావరి వైపు వెళ్ళే రైళ్లు కొన్ని రద్దు అవుతున్నాయండి. కాబట్టి అది ఆ వార్త ఇప్పుడు నేను మీకు చెప్పబోతూ ఉన్నాను, గమనించండి. రేపు 6 రైళ్లు రద్దు, మరో 13 రైళ్లు దారి మళ్లింపు. విజయవాడ డివిజన్లో సాంకేతిక పనుల కారణంగా ఈ నెల 8న అనగా రేపు జిల్లా మీదుగా రాకపోకలు సాగించే పలు రైళ్లను రద్దు చేసి 13 రైళ్లను దారి మళ్లింపు చర్యలు చేపట్టినట్లు రైల్వే అధికారులు గురువారం ప్రకటించారు. విజయవాడ రాజమహేంద్రవరం, రాజమహేంద్రవరం విజయవాడ అనగా ట్రైన్ నంబర్ 67262 మరియు 67261 మరియు విజయవాడ రాజమహేంద్రవరం, రాజమహేంద్రవరం విజయవాడ అనగా 67202, 67201, కాకినాడ పోర్ట్ విజయవాడ, విజయవాడ కాకినాడ అనగా 17258, 17257 ఈ రైళ్లను రద్దు చేసినట్టు తెలిపారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రైళ్లు రేపు 6 రైళ్లు రద్దు అవుతున్నాయి, మరో 13 రైళ్లు దారి మళ్లింపు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించవలసిందిగా మనం చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Please subscribe my channel.